టాలీవుడ్లో విలక్షణ నటుడిగా కామెడీ పాత్రలతో ప్రేక్షకులను ఆకట్టుకున్న Harshavardhan తాజాగా ఓ ఎమోషనల్ సంఘటనను గుర్తు చేసుకున్నాడు. గుండెజారి గల్లంతయ్యిందే సినిమా ఈవెంట్ సందర్భంగా జరిగిన ఓ అనుభవం తన మనసులో ఇప్పటికీ మిగిలిపోయిందని Harshavardhan చెప్పాడు. రీసెంట్గా కోర్ట్ సినిమాలో న్యాయవాదిగా మంచి గుర్తింపు పొందిన ఆయన ఈ సంఘటనను చాలా ఓపికగా వివరించాడు. అది కేవలం ఓ స్టేజ్ కార్యక్రమమే అయినా తనను ఎంతగానో కలిచివేసిందని అన్నారు. అదే ఈవెంట్లో యాంకర్ Harshavardhan అని పేరు పిలిచిందని, అది తననే అనే పొరపాటుతో లేచి స్టేజ్ పైకి వెళ్లబోతే బాలీవుడ్ నటుడు Harshavardhan Rane స్టేజ్ పైకి వెళ్లారని తెలిపారు. అంతేకాకుండా తాను కూర్చున్నప్పుడు పక్కనే ఉన్నవారు రైటర్ అయి నిన్ను పిలవలేదేంటి అని అడిగినప్పుడు మరింత బాధపడ్డానని చెప్పారు. చివరికి నన్ను పిలుస్తారేమోనన్న ఆశతో చివరిదాకా కూర్చున్నానని, చివరికి స్టేజీ పైకి ఎక్కించలేదనే బాధతో నిస్సత్తువై కూర్చున్నానన్నారు. ఇవన్నీ జరగగా సినిమా షూటింగ్లో చివరికి మిగిలిన ఒక్క సీన్ కోసం పిలిచినప్పుడు మొదట తాను తిరస్కరించానని చెప్పారు Harshavardhan. Nithiin స్వయంగా ఫోన్ చేసి రమ్మని అడిగినప్పటికీ తాను ఓదార్పు ఆశించి వెళ్లానని తెలిపారు. Nithiin తనకు సారీ చెబుతాడని అనుకున్నానని, కానీ ఆయన ఫ్రాంక్గా సమస్యేంటని అడిగారని పేర్కొన్నారు. ఆ సమయంలో తన బాధను వివరించినప్పటికీ Nithiin తనపై కోపంగా స్పందించి, ఇది నీ సినిమా కాదా, నువ్వే ఎందుకు స్టేజీపైకి ఎక్కలేవు అని క్లాస్ తీసుకున్నాడని చెప్పుకొచ్చారు. అక్కడే Nithiin తనలోని నిజాయితీని బయటపెట్టాడని, ఒక నటుడిగా, భాగస్వామిగా తన బాధ్యత ఏమిటో అర్థం చేసుకునేలా తనకు చక్కగా బోధించాడని అన్నారు. Nithiin మాటల వల్ల తనలోని ఆత్మబోధం కలిగిందని, నిజంగా తాను తప్పు చేశానని అర్థమైందని చెప్పారు. అందరిని గుర్తుపెట్టుకుని మాట్లాడటం ఎంత కష్టమో రేపు పొద్దున నువ్వు మైక్ పట్టుకున్నప్పుడు తెలుస్తుందని చెప్పాడు. ఇక స్టేజీపై ఉన్న ప్రతి ఒక్కరినీ గుర్తుపెట్టి మాట్లాడటం ఎంత కష్టమో తనకిప్పుడు తెలుస్తుందని, యాంకర్లు ఎంత ఒత్తిడిలో ఉంటారో కూడా అర్థమైందన్నారు. ఆ సంఘటన తర్వాత తాను నితిన్కి సారీ చెప్పాలని అనిపించిందని, కానీ అప్పటికే పరిస్థితి దాటిపోయిందని Harshavardhan చెప్పారు. ఇప్పటికీ ఆ సంఘటనను తాను మరిచిపోలేనని, అయితే Nithiin మాత్రం ఎప్పుడో మర్చిపోయి ఉండొచ్చని భావించానన్నారు. ఈ సంఘటన తనను ఎంతో మానసికంగా ఎదిగేలా చేసిందని Harshavardhan పేర్కొన్నారు. అప్పటి చిన్న మిస్అండర్స్టాండింగ్ తాను పెద్దగా తీసుకున్నానని ఇప్పుడు గ్రహించానని చెప్పారు.